హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel it's me Naga. ఈరోజు video లో కొత్త పెళ్లి కూతురు ఇంట్లో అడుగుపెట్టినప్పుడు మరదళ్ళు ఆడపడుచులు సరదాగా పాడే పాటని విత్ లిరిక్స్ తోటి. అలివేల్ మంగోలే అల్లుకుంటాది సత్యభామోలే సరదా గుంటాది సరదాల సంతోషాల మా ఇంట అడుగెట్టే ముద్దు గుమ్మ. తను నవ్వుతుంటే రత్నాలు, తను మురిసిపోతే ముత్యాలు, తను నవ్వుతుంటే రత్నాలు, తను మురిసిపోతే ముత్యాలు, ముద్దుల ముద్దు గుమ్మ వదినమ్మ మా ఇంటికొచ్చేనమ్మా. శ్రీనివాసోలే సరదా అయినోడు చిరునవ్వు చిందే చిలిపి కృష్ణుడు చిలక గోరింక ఓలే అన్నయ్య నీ సరిజోడయ్యినాడే. ఇక రోజు వదిన పాఠాలు వినవలను ఇంక నువ్వు స్కూలు, త్రినేత్రి టీచరే చూడు తన చేతి బెత్తమే స్పీడు, గోడ కుర్చీలే వేయించక ఓ వదిన పాఠాలు చెప్పు నువ్వు. అలివేల్ మంగోలే అల్లుకుంటాది సత్యభామోలే సరదా గుంటాది సరదాల సంతోషాల మా ఇంట అడుగెట్టే ముద్దు గుమ్మ. తను నవ్వుతుంటే రత్నాలు, తను మురిసిపోతే ముత్యాలు, తను నవ్వుతుంటే రత్నాలు, తను మురిసిపోతే ముత్యాలు, ముద్దుల ముద్దు గుమ్మ వదినమ్మ మా ఇంటికొచ్చేనమ్మా. ఇదండి ఈరోజు video. ఈ video మీకు నచ్చితే లైక్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you thank you for watching.